హాయ్. పద్యాలలో లెక్కల్ని మనం తెలుసుకుందాం. మన పూర్వకవులు రాసినటువంటి పద్యాలలో హిమకరవసు రసనిగతి నిధి, హిమకరవసు రసగతి నిధి కమలాసన శైల నేత్ర గణమర్పడ ఈ క్రమముగ నిడి శశిగతి వేదములన్ పెంచిన ఫలంబుతానంతయుగున్. మరి ఒకసారి చూడండి. హిమకరవసు రసగతి నిధి కమలాసన శైల నేత్ర గణమేర్పడ ఈ క్రమమునిడి శశిగతి వేదములన్ పెంచిన ఫలంబుతానంతయగున్. ఈ ఫలితం ఎంత వస్తుంది అని అర్థం. ఈ భూత సంఖ్యా విధానంలో చూడండి, హిమకర అంటే చంద్రుడు, హిమకర అంటే చంద్రుడు ఒకటి, హిమకరుడు అంటే హిమకర అంటే హిమక హిమకరములు కలవాడు చంద్రుడు ఒకటి. వసు అంటే వసువులు అష్టవసువులు. రస అన్న శబ్దానికి ఆరు షడ్రసములు, షడ్రసోపేతం కదా, ఆరు రసములు. రస గతి అంటే నాలుగు గతులు. అలాగే నిధి అంటే నవనిధులు తొమ్మిది. కమలాసన అంటే తొమ్మిది తీసుకున్నారు. శైలనేత్రి, శైలము అంటే కులపర్వతాలు, కొండలు, పర్వతాలు వస్తే ఏడు. శైల నేత్ర, నేత్రం అంటే రెండు. ఈ విధంగా ఒక గణం ఏర్పడితే, ఒక సంఖ్య ఏర్పడితే దానికి క్రమముగా నిడి అలా దాన్ని శశిగతి వేదముల, వేదములని అంటే శశి అంటే ఒకటి, గతి అంటే నాలుగు గతులు, వేదములు అంటే నాలుగు. నాలుగు వందల నలభై ఒకటితో చేస్తే ఎంత వస్తుంది అని అడిగాడు. One two three four five six five four three two one. కావాలంటే చూడండి ఈ సంఖ్య, ఈ సంఖ్యతో అంటే ఆ సంఖ్యలలో ఒక మ్యాజిక్ని మనకి ఇక్కడ పరిచయం చేయడం జరిగింది. ఈ సంఖ్య కూడా పాలిండ్రోమ్ నెంబరు, తెలుగులో ఏమో ద్విముఖ సంఖ్య లేదా కావ్య భాషలో మణికంఠహార సంఖ్యలు అంటారు వీటిని. చూడండి, ఒకటి నుంచి ఆరు వరకు వెళ్ళి మళ్ళీ ఒకటి వరకు మళ్ళీ ఒకటి వరకు అసెండింగ్ అండ్ are descending ఆర్డర్లో కనిపిస్తుంది. చాలా ఎంత ఆనందమైనటువంటి సంఖ్య వచ్చింది చూడండి, మంచి సంఖ్య వచ్చింది.